హాయ్, హలో, శనివార శుభోదయం. ప్రతి నెల వచ్చే అమావాస్యకు లక్ష్మీదేవిని ఏ విధంగా మనము పూజించాలి అనేది సింపుల్ పద్ధతిలో చెప్పినానండి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామిని శనివారం రోజు సింపుల్గా మనం పూజ చేసుకొని మనకి ఏమన్నా ఆర్థిక సమస్యలు ఉంటే వాటికి తగిన మార్గాలను మనకు కనిపిస్తాయండి. నేను ఒక రెండు నెలల క్రితం ఈ పూజ చేసినాను, నాకు మంచి ఫలితం వచ్చింది. అందుకే నేను మీకు ఈ ఈ పూజా విధానాన్ని మీకు వివరిస్తున్నానండి. సింపుల్ అండి. మనము పిండి దీపాలు మన పూజా సామాగ్రితో పాటు ఇంట్లో బియ్యపిండి ఉంటుంది. బియ్యపిండి, బెల్లము, యాలకు పొడి, పాలతో ప్రమిద చేసుకోవాలండి. మొదటి శనివారం ఒక ప్రమిద చేసి ఆవు నేతిలో అద్దిన ఒత్తు ఒత్తులను దాంట్లోకి వేసి వెలిగించాలండి. అలా మనము ఒకటో శనివారం ఒకటి, రెండో శనివారం రెండు, మూడో శనివారం మూడు, ఇలా మనము ప్రతి శనివారం ఒక్కొక్క దీపం పెరుగుతూ వెళ్తుందండి. అలా మనము ఏడు శనివారాలు పూజ చేసుకోవాలండి. ఈ పూజ వెంకటేశ్వర స్వామి పూజ దీపం వెలిగించిన తర్వాత గోవిందనామాలను చదువుకోవాలి. గోవిందనామాలు చదివిన తర అనంతరము లక్ష్మీదేవిని కూడా మనం అర్చించుకోవాలండి. కుంకుమతో లక్ష్మీదేవి అష్టోత్తరము చదువుతూ అర్చించుకోవాలి. వాళ్ళిద్దరికీ పూజ చేసిన తర్వాత ధూపదీప నైవేద్యాలన్నీ అర్పించిన తర్వాత ఇంకా నైవేద్యం ఏం పెట్టాలనుకుంటే మన అనుకూలం అండి. పొంగల్ చేసుకోవచ్చు, చక్కెర పొంగల్ చేయొచ్చు, కట్టు పొంగల్ చేయొచ్చు. లేదు మనకు టైం లేదు అనుకుంటే మన దగ్గర ఉండే పండో ఫలమో దే దేవునికి నైవేద్యం పెట్టి మనసారా మనస్ఫూర్తిగా స్వచ్ఛమైన మనసుతో మన కోరికను స్వామికి నివేదించుకుంటే తప్పకుండా మన కోరిక నెరవేరుతుంది. గోవిందా అని పిలుస్తూనే పలికే దైవం వెంకటేశ్వర స్వామి అని అందరికీ తెలుసండి. మీరు ఎంత మంచిగా పూజ చేసుకుంటారో అంత మంచి ఫలితాన్ని ఈ ఇది అందిస్తుంది.